ఒకప్పుడు ఈశాన్య నగర సరిహద్దుల్లో సముద్రం పక్కన అందమైన భవనం ఉండేది. సముద్రం పెద్ద పెద్ద నల్లని బండరాళ్లతో నిండి ఉండేది. సగం నీళ్లతో మునిగిన ఆ బండలు ఆకాశం కేసి గురిపెట్టి పెద్ద పెద్ద ఖడ్గాల్లాగా ఉండేవి. భవనంలో సముద్రం వైపుగా ఉన్న కిటికీ వద్ద కూర్చుని దమయంతి అనే ఒక అందమైన యువతి సముద్రం వైపే అదేకంగా చూస్తూ రోజు గంటల తరబడి గడిపేది. ఆమె అలా చూస్తూ కూర్చోవడానికి ఆమెకు సముద్రం అంటే ఇష్టమా అంటే అదేం కాదు. నిజం చెప్పాలంటే ఆమెకు సముద్రం అంటే చెప్పరానంత భయం. అలా కూర్చోవడానికి కారణం ఆమె ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త విజయ్ వ్యాపార నిమిత్తం సముద్రం మీద వేరే దేశానికి వెళ్ళాడు. భర్త వెళ్లి సంవత్సరం దాటింది. ఇంతవరకు తిరిగి రాలేదు. ఎటువంటి సమాచారం కూడా లేదు. తన భర్తకు ఏమన్నా అయిందేమోనని దారి తప్పి ప్రయాణం చేస్తున్న పడవ రాకాసి బండలకేసి గుద్దుకుందేమో, సముద్ర దొంగల బారిన పడ్డాడేమో, ఇలా రకరకాలుగా ఆందోళనతో ఆలోచిస్తూ ఆ కిటికీ దగ్గర కూర్చుని సముద్రాన్నే చూస్తుండేది.
అమ్మా, నాకు భోజనం వద్దు, ఏమీ వద్దు. అసలు నేను పట్టాభిషేకం చేయించుకోను. నన్ను ఒంటరిగా వదిలేయండి. ఆమె లేకుండా నేను ఉండలేకపోతున్నాను. వెళ్ళమ్మా, నన్ను కాస్త ఒంటరిగా వదిలేయి.
కుమారా, ఇంకా జరిగిన విషయాలను తలుచుకుని చింతిస్తున్నావా? వద్దు నాయనా, ఎవరో పరాయి అమ్మాయి గురించి రాజ్య బాధ్యతలు వదిలేస్తావా? నిన్ను నువ్వు మర్చిపోయావా? నువ్వు కృతంగ రాజ్యానికి కాబోయే మహారాజువు. ఇకనైనా అనవసరపు ఆలోచనలు మాని భోజనం చెయ్యి.
విశాలాదేవి, నువ్వు కాస్త ఆగుతావా? వాడు నా రక్తం. నేను ఏ దేశం మీదైనా మోజుపడితే పథకం ప్రకారం దండయాత్ర చేసి ఆ రాజ్యాన్ని నా వశం చేసుకునే దానిక నిద్రపోను. అలాగే నా బిడ్డ కూడా ఆలోచిస్తున్నాడు. శభాష్ నరసింహ, నీకో శుభవార్త. మన వేగులు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆ విజయ్ వ్యాపారం కోసం వెళ్ళి ఇంతవరకు తిరిగి రాలేదట. ఇప్పుడు ఇంట్లో దమయంతి ఒక్కతే ఉంటుందట. వెళ్ళు, వెంటనే వెళ్ళి నీ ప్రియురాలను తెచ్చుకోపో, మన అశ్వగుర్రాన్ని తీసుకపో. నీకంతా విజయమే జరుగుతుంది.
కృతుంగ రాజ్యాన్నే భూపతి ఒక్కగానొక్క కుమారుడు నరసింహుడు యుద్ధ విద్యలు నేర్చుకునే సమయంలో తన గురువు కూతురు దమయంతిని ప్రేమించాడు. అయితే ఆమె అప్పటికే అక్కడ శిక్షణ పొందుతున్న పెద్ద ధనుకుడి కుమారుడు విజయ్ని ప్రేమిస్తుంది. ఆ విషయాన్ని తెలుసుకున్న రాజకుమారుడు దమయంతిని ప్రేమించమని తరచూ వేధించేవాడు. ఆమె ఒప్పుకోక విజయ్ని పెళ్లి చేసుకుని ఈశాన్య నగరానికి వచ్చి సముద్ర పక్కన భవనం కట్టుకుని జీవిస్తుంది. ఇన్నాళ్లకు దమయంతి ఒంటరిగా ఉందన్న ఆచూకీ తండ్రి ద్వారా తెలియడంతో రాజకుమారుడు గుర్రం వేసుకుని ఆనందంగా ఈశాన్య నగరానికి బయలుదేరాడు. ఎన్నో అడవులు దాటి చివరకు దమయంతి ఉండే ప్రాంతానికి చేరాడు.
దమయంతి, గతాన్ని మర్చిపోయావా? నేను ఒక రాజకుమారుణ్ణు. నేను కోరుకుంటే ఎంతోమంది యువతులు నా కాళ్ల మీద పడతారు. అయినా నువ్వంటే నాకు ఇష్టం. నిన్ను ఎంతగానో ప్రేమించాను. నీకోసం నా ప్రాణాలు ఇమ్మన్నా ఇస్తాను. నన్ను పెళ్లి చేసుకో దమయంతి. అయినా ఇప్పుడు నీ భర్త లేడు కదా. సంవత్సరం వరకు తిరిగి రానివాడు ఇంకేం తిరిగి వస్తాడు? ఎక్కడో సముద్రంలో కొట్టుకొని పోయి ఉంటాడు. అయినా పర్లేదు దమయంతి, నీకు నేనున్నాను. నన్ను పెళ్లి చేసుకుని నా రాజ్యానికి మహారాణివవు.
అసలే దమయంతికి దుష్టుడైన నరసింహుడు అంటే ఏహ్యభావం. అలాంటిది ఇప్పుడు ఎక్కడో బతుకుతున్న తన వద్దకు వచ్చి భర్త గురించి తప్పుగా మాట్లాడుతూ వెళ్లి చేసుకోమంటున్న అతడిని చూస్తే ఇంకా అసహ్యమేసింది. తిడదామనుకుంది. అయితే అతడు ధనము పలుకుబడి కలిగిన రాజకుమారుడు అవడం చేత తిట్టలేకపోయింది. దానిని ఆసరాగా తీసుకుని నరసింహుడు ఇంకా వేధించసాగాడు. అతడిని వదిలించుకోవడం కోసం ఒక పథకం ఆలోచించింది. ఆలయానికి తీసుకువెళ్ళింది.
ఏం దమయంతి, ఏకంగా ఆలయానికి తీసుకొచ్చావు? ఇక్కడే పూలదండలు మార్చుకొని వివాహం చేసుకుందామా? నాకెలాగైనా సమ్మతమే.
సరే నరసింహ, నిన్ను నేను పెళ్లాడుతాను. అయితే నీకు నా మీద నిజంగా ప్రేమ ఉంటేనే పెళ్లాడతాను. నీవి ఉట్టి మాటలా గట్టి మాటలా? అసలు నా మీద నీకు ప్రేమ ఉన్నదో లేదో నాకెలా తెలుస్తుంది?
ఎంత మాట అన్నావు దమయంతి, నిజంగా నువ్వంటే నాకు ప్రాణం. అందుకేగా మా రాజ్యం నుండి అంత ప్రయాణం చేసి నీ దగ్గరికి వచ్చింది. చెప్పు, నీకు నమ్మకం కలగాలంటే నన్నేం చేయమంటావు? నీకోసం ఏమైనా చేస్తాను దమయంతి, చెప్పు, ఏం చేయమంటావు?
ఏదైనా చేస్తా అనేసరికి ఆ దుష్టుడికి గట్టిగా బుద్ధి చెప్పడానికి అదే అదును అని దమయంతి అనుకుంది. నిన్ను నేను పెళ్లాడాలంటే సముద్ర తీరంలో మరియు నీటిలో ఉన్న బండలన్నీ తొలగించగలవా? నువ్వలా చేయగలిగితే నిన్ను పెళ్లాడతా అని చెప్పింది.
ఓస్, అంతే కదా, నీకోసం ఏమైనా చేస్తాను. తప్పకుండా ఆ బండరాళ్ళన్నీ తొలగిస్తాను. అయితే ఒక షరతు దమయంతి, నేను ఆ బండరాళ్ళన్నీ తొలగించిన ఏడు రోజుల్లోగా నువ్వు నన్ను పెళ్లాడతాని ప్రమాణం చేయాలి, సరేనా?
అతడలా చెప్పేసరికి ఎలాగైనా వాడి పీడ వదిలించుకోవాలన్న తొందరపాటులో సరే అలాగే ప్రమాణం చేస్తున్నాను అని దమయంతి చెప్పింది.
చూడు దమయంతి, నువ్వు ఈ ఆలయంలో చేసిన ప్రమాణాన్ని తప్పక పాటించాలి. అలా పాటించకపోతే మాట తప్పిన వారి కుటుంబం అంతా శాశ్వత నరకం పాలవుతుంది. తాత ముత్తాతల ఆత్మలకు కూడా అదే గతి పడుతుంది. ఈ విషయం మా ఆస్థానంలో ఉన్న పండితుడు చెప్పాడు. జాగ్రత్త సుమా.
అలా చెప్పి నరసింహుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతడి మాటలు విన్న దమయంతి ఒక్క క్షణం ఉలిక్కిపడింది. ఆ సంగతి తెలియక తొందరపడి ప్రమాణం చేశానా అని కలవరపడింది. అంతలోనే తాను పెట్టిన షరతును నెరవేర్చుకోవడం మానవ మాత్రులకు సాధ్యం కాదన్న విషయం గుర్తు రావడంతో మనసులో నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళింది. ఇదిలా ఉంటే దమయంతికి మాట ఇచ్చి తిరిగి రాజభవనం చేరిన నరసింహుడు ఎలా ఎక్కడ ఉన్న బండరాళ్లను తొలగించాలా అని తీవ్రంగా ఆలోచించసాగాడు. ముఖంలో ఆనందం మాయమైంది. అసాధ్యాన్ని సుసాధ్యం చేయడం ఎలా అని నిద్రాహారాలు మాని ఆలోచించాడు. చివరకు ఆ స్థానంలో ఉన్న నమ్మకస్తుడైన ఒక వ్యక్తిని పిలిపించి విషయం చెప్పాడు.
రాజకుమార, తమరు చెప్పింది వింటుంటే ఆమె కావాలనే మీ నుంచి తప్పించుకోవడానికి ఈ షరతు విధించిందని అర్థమవుతుంది. అక్కడ ఉన్న ఆకాశాన్ని తాకే ఆ బండరాళ్లను తొలగించడం మానవ మాత్రులకు సాధ్యమయ్యే పని కాదు. ఇదంతా పథకం ప్రకారమే జరిగినట్టు తెలుస్తుంది.
కావాలని షరతులు పెట్టిందని అర్థమయ్యేసరికి నరసింహుడికి మరింత పట్టుదల పెరిగింది. ఎలాగైనా షరతు నెరవేర్చాలా చూడమని ఏదైనా ఉపాయం చెప్పమని అడిగాడు.
రాజకుమార, మీ కోరిక నెరవేరాలంటే ఒకటే ఒక మార్గం ఉంది. అలా అయితేనే ఆ బండరాలు తొలగిపోతాయి, దమయంతి మీ వశమవుతుంది. రాజకుమార, నాకు తెలిసిన మాయల మంత్రాలు తెలిసిన వ్యక్తి ఒకడున్నాడు. కాకపోతే ఇక్కడికి వెయ్యి మైళ్ళ దూరంలో ఉన్న కొండ గుహలో ఉంటాడు.
అతడలా చెప్పేసరికి ఎంత దూరమైనా పర్వాలేదు, ఎంత ధనాన్నైనా ఇస్తాను, ముందు వెళ్ళి అతన్ని కలుద్దామని చెప్పి మర్నాడు అడవికి విహారానికి వెళ్తున్నానని తల్లికి చెప్పి అతడిని వెంట పెట్టుకుని వెయ్యి మైళ్ళు ప్రయాణం కొండ గుహలో ఉన్న మాంత్రికుడి వద్దకు వెళ్ళాడు. అక్కడ గుహలో ఎటు చూసినా పుర్రెలు, గోడలకు అస్థిపంజరాలు వేలాడుతూ ఉన్నాయి. మధ్యలో అన్ని ముగ్గులు, వాటి మీద నిమ్మకాయలు, పసుపు కుంకుమ, వాటి ముందు మాంత్రికుడు మంత్రాలు చదువుతూ కూర్చున్నాడు. ఎవరో వచ్చినట్టయి కళ్ళు తెరిచాడు. నరసింహుడు తాను వచ్చిన పని చెప్పి అతడిని వెంట పెట్టుకుని బయలుదేరాడు. నరసింహుడు గుర్రం మీద వెళ్తుంటే మంత్రికి తన మంత్రబలంతో మంత్రాలు చదువుతూ ఆకాశంలో తేలుతూ వెళ్ళసాగాడు. అలా ఎన్నో వేల మైళ్లు దాటి ఈశాన్య నగరానికి వచ్చి సముద్రంలో ఉన్న బండరాళ్లను చూపించాడు.
రాజకుమార, ఈ బండరాళ్లు భూమిలో నుంచి ఆకాశానికి వ్యాపించి ఉన్నాయి. వీటిని పూర్తిగా తొలగించడం అసాధ్యం. అయితే నా మంత్రశక్తితో ఈ బండలను ఏడు రోజులు కనపడకుండా ఒక మాయను మాత్రం సృష్టించగలను. మీరు సరేనంటే నేను మంత్రాలు ప్రారంభిస్తాను, బండరాలను ఆవాహం చేసుకుంటాను. చెప్పండి మహారాజా, మాయను సృష్టించమంటారా? ఆహా, అది చాలు మాంత్రిక. నా పంతం నెగ్గి కోరిక తీరడానికి తర్వాత ఏం చేయాలో నాకు బాగా తెలుసు. మాంత్రిక, వెంటనే నీ మంత్రశక్తిని ప్రయోగించి బండరాలను మాయం చెయ్యి.
వెంటనే మంత్రగాడు అక్కడ ముగ్గులు వేశాడు. పసుపు కుంకుమలు చల్లాడు. తన సంచిలో ఉన్న పుర్రెను ముగ్గుల మధ్యలో పెట్టాడు. పద్మాసనం వేసుకుని కళ్ళు మూసుకుని ఏవో మంత్రాలు చదవసాగాడు.
ఓం క్రీం బ్రీం అచుర కఠుర జప ఆవాహయామి. ఓం క్రీం బ్రీం కాచక నచక కర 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 బండరాళ్ళు ఆవాహయామి, బండరాళ్ళు ఆవాహయామి, ఆవాహయామి. ఓం క్రీం అంతమాయం ఆవాహయామి, ఆవాహయామి. ఓం క్రీం బ్రీం బ్రీం అంతమాయం.
అలా మంత్రగాడు కళ్ళు మూసుకుని ఏవో మంత్రాలు చదివాడు. మరుక్షణమే సముద్రంలోని బండరాళ్ళు ఒక్కొక్కటిగా నీటి లోపలికి వెళ్లిపోయాయి. ఆ తర్వాత మాంత్రికుడు పక్కన ఆకాశంలో తేలుతూ తన గుహకు వెళ్లిపోయాడు. తాను అనుకున్నది నెరవేరినందుకు నరసింహుడు కళ్లల్లో ఆనందం మెరిసింది. ఇక దమయంతిని పెళ్లాడుతా అనుకుంటూ దమయంతి బయటకు రా అని గట్టిగా పిలిచాడు. అయితే లోపలి నుంచి దమయంతి భర్త విజయ్ బయటకు వచ్చాడు.
మిత్రమా నరసింహ, బాగున్నావా? ఎప్పుడో యుద్ధ విద్యలు నేర్చుకునేటప్పుడు కలుసుకున్నాం, మళ్ళీ ఇన్నాళ్ళకి కలిశాం. అవును, నువ్వేదో బండరాలను నిర్మూలిస్తానని దమయంతికి మాటిచ్చావట కదా, భలే వింతగా ఉందే. ఏది ఏమైనా నేను లేనప్పుడు దమయంతికి నీ మాటలతో కాస్త వినోదం కలిగించినందుకు ధన్యవాదాలు.
ఉన్నట్టుండి విజయ్ ప్రత్యక్షమై తనను అవహేళన చేస్తూ మాట్లాడేసరికి నరసింహుడికి పట్టరానంత కోపం వచ్చింది.
ఏ విజయ్, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఏమిటి నా మాటలు నీకు వింతగా ఉన్నాయా? ఒకసారి సముద్రం కేసి చూడు, నీకే తెలుస్తుంది. నా శక్తి నీకు తెలియదు. ముందు సముద్రం కేసి చూసి మాట్లాడు.
ఆ సమయానికి ఇంట్లో ఉన్న దమయంతి కూడా బయటకు వచ్చింది. భార్యాభర్తలిద్దరూ సముద్రం కేసి చూశారు. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. సముద్రంలో ఒక్క బండరాయి కూడా కనిపించకపోవడంతో దిగ్భ్రాంతి చెందారు. దమయంతి తూలి కింద పడింది. కొంతసేపటికి స్పృహ వచ్చింది.
దమయంతి, ఏమిటి నా శక్తి చూసి ఆశ్చర్యపోతున్నావా? నువ్వు చెప్పినట్టు బండరాలన్నీ తీసివేశాను. చూడు సముద్రాన్ని, నా శక్తిని చూసి ఎలా సంతోషిస్తుందో. దమయంతి, ఎప్పుడు పెళ్లి చేసుకుందాం? గుడిలో మాటిచ్చావు, జాగ్రత్త. దమయంతి, ఆలయంలో మాటిచ్చావా? ఎంత పని చేశావు? ఇచ్చిన మాట నిలుపుకోవడం ప్రాణం కన్నా విలువైనది. మన మాట తప్పి పూర్వీకుల ఆత్మలను నరకయాతన పాలు చేయడం భావ్యం కాదు.
తన భర్త కూడా అలాగే మాట్లాడేసరికి దమయంతికి నోట మాట రాలేదు. శిలాప్రతిమల అలాగే నిలబడి ఆలోచిస్తుంది. ఇంతలో ఏదో ఆలోచన వచ్చింది. నరసింహ, ఆ రోజు ఏం చెప్పాను? సముద్రంలో బండారాలు తొలగించిన ఏడు రోజులలోగా నిన్ను పెళ్లాడతానని మాట ఇచ్చాను. ఇప్పుడు కాదు, వెళ్ళి ఏడు రోజుల తర్వాత రా, అప్పుడు చూద్దాం. దమయంతి అలా చెప్పేసరికి నరసింహుడు అడ్డు చెప్పలేకపోయాడు. తాను అలాగని షరతు పెట్టాను. అయినా మంత్రగాడు చేసిన మాయ ఏడు రోజులకు కొనసాగుతుంది కాబట్టి భయం లేదు. ఏదో రోజు వచ్చి గుర్రం మీద ఎక్కించుకుని పోతాను. అలా ఆలోచన చేసి నరసింహుడు తిరిగి రాజప్రసాదానికి వెళ్లిపోయాడు. అయితే ఉన్నట్టుండి ఆ రోజు నుండి ఆకాశం మేఘామృతం కాసాగింది. చిన్నవానగా మొదలయ్యి ఏడు రోజులకు భయంకరంగా ఉరుములు మెరుపులతో కుంభవృష్టి కురవసాగింది. ఇళ్ల నుంచి ఎవరూ బయటకు రాలేకపోతున్నారు. తుఫాను గాడుపులతో ప్రకృతి బీభత్సం సృష్టించింది. ఎక్కడ చూసినా వరద నిండిపోయింది. ఏడో రోజున దమయంతిని పెళ్లి చేసుకోవడం కోసం బయలుదేరిన ప్రకృతి బీభత్సం అడ్డుకుంది. గుర్రం బెదిరిపోయింది. ప్రయాణం ముందుకు సాగకపోవడంతో తిరిగి రాజప్రసాదానికి వెళ్లిపోయాడు. అలా ఏడవ రోజు గడిచిపోయింది. ఎనిమిదవ రోజు వర్షం పూర్తిగా తగ్గిపోయింది. ఆకాశం నిర్మలంగా మారిపోయింది. మళ్లీ నరసింహుడు దమయంతి కోసం బయలుదేరాడు. మధ్యాహ్న సమయానికి ఈశాన్య ప్రదేశానికి వచ్చాడు.
దమయంతి, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. కానీ నువ్వు ఏడు రోజులకు ఆలయంలో పెళ్లాడుతా అని ఆ దుష్టుడికి మాటిచ్చావు. ఇచ్చిన మాట తప్పితే అంతకు మించిన పాపం ఇంకోటి లేదు. అందులోనూ అతడు మహారాజు కుమారుడు. మనమేమీ చేయలేము. ఇప్పుడు మనల్ని ఆ దేవుడే కాపాడాలి.
అలా దమయంతికి భర్త కన్నీళ్లతో వీడ్కోలు చెప్పాడు. ఇంకోవైపు నరసింహుడు గుర్రం దగ్గర నిలబడి ఎప్పుడెప్పుడు తాళి కడదామా అని దమయంతి కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంతలో హఠాత్తుగా పెద్ద ఉరుము ఉరిమి సముద్రంలో పిడుగు పడినట్టుగా భీకర ధ్వని వినిపించింది. అందరూ ఒక్కసారిగా సముద్రం వైపు చూశారు. వేలాది సంవత్సరాలుగా ఉన్నట్టే ఇప్పుడు కూడా బండరాళ్లు ఆకాశానికేసి చూస్తూ కనిపించాయి. మాంత్రికుడి మాయ పటాపంచలైపోయింది. ఆ దృశ్యం చూసిన నరసింహుడు స్పృహ తప్పి పడిపోయాడు. వెంటనే విజయ్ దంపతులు ఇంట్లోకి తీసుకుపోయి మొహం మీద నీళ్లు చల్లి సపర్యాలు చేశారు. కొంతసేపటికి అతడికి తెలివి వచ్చింది.
దమయంతి, నన్ను క్షమించు. కామంతో కళ్ళు మూసుకుపోయి వేరొకరి భార్యవని తెలిసి కూడా నీ పట్ల వ్యామోహం పెంచుకున్నాను. మాంత్రికుడు సాయంతో బండరాలను మాయం చేశాను. కానీ నిజాన్ని మాయం చేయలేకపోయాను. విజయ్, మహారాజు కొడుకునన్న అహంకారంతో స్నేహితుడైన నీకు అపకారం తలపెట్టాలని చూశాను. నన్ను క్షమించు విజయ్. నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. నన్ను క్షమించు దమయంతి. నువ్వు క్షమించానంటేనే ఇక్కడి నుంచి వెళ్తాను.
అలా కన్నీళ్లతో దమయంతి కాళ్ల మీద పడి క్షమాపణ వేడుకుని తనను తాను నిందించుకుంటూ నరసింహుడు తన రాజ్యానికి వెళ్లిపోయాడు. దమయంతి సముద్రానికి దండం పెడుతూ తన జీవితం నాశనం కాకుండా కాపాడిన ప్రకృతికి ధన్యవాదాలు తెలిపింది. ఆ తర్వాత దమయంతి విజయ్ సంతోషంగా పిల్లా పాపలతో ఆనందంగా జీవించసాగారు.